నైట్ అమ్మవారి దర్శనం చేసుకుని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట, మేము ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అని. ఇంకా హర్షిత అయితే మా కోసం వెయిట్ చేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ జాయిగానే అక్కడ ఇచ్చేసాం కదా. సో మార్నింగ్ లేచి వెంటనే పన్నెండు బయటకు వచ్చాను. పన్నెండు బయటకు వచ్చిన తర్వాత చూస్తే అదే వేలో వెళ్తున్నాం అనమాట. రీసెంట్గా అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఓపెన్ అయింది కదండి విజయవాడలో, ఆ రోడ్డు మీదకి అయితే వెళ్ళామన్నమాట. చాలా పెద్దదండి విగ్రహం, అంబేద్కర్ గారి విగ్రహం ఇంత పెద్ద చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఏది
అక్కడ ఉంది వెనకాల.
ఇక్కడికి వచ్చాక కనీసం వీడియో కూడా తీయలేదే.
ఆ గదిలో ఉంది.
రెండు తెచ్చావా?
నేను అన్నాను నీతో రెండు సార్లు మూడు సార్లు అన్నా వీడియో దివా వీడియోలు దివా అని. ఫోన్ పట్టుకుపోయాను బాగా. అజయ్
ఏంటంటుంది
ఏం లేదు రండి, మీ ముఖం ఎలా ఉందో చూపించండి కొంచెం.
తగ్గిందమ్మా మీ అందరి దయ వల్ల.
ఏ పక్క చూపించు. చాలా వరకు తగ్గింది.
ఇంకా ఇంకా రేపు ఎల్లుండికి మందులు వేసుకున్నాక మళ్ళీ సోమవారం వెళ్ళాలి హాస్పిటల్కి. తగ్గుద్దమ్మా, నీకు కంగారు పడకు, నువ్వేమని ఏం పర్వాలేదు, ఇవన్నీ కూడా ఐదు రోజులు మందులు వేసుకున్నప్పుడు తగ్గుతాయి, మళ్ళీ సోమవారం నాడు రండి అని చెప్పారు ఆయన.
విజయవాడ వచ్చిన తర్వాత ఒక్క చిన్న క్లిప్ వీడియో కూడా తీయలేదండి. నైట్ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పటికే ఫుల్గా టైర్డ్ అయిపోయాను అనమాట.
తినేసి పడుకుంటున్నాను.
ఎందుకంటే ఈ మధ్యలో లాంగ్ జర్నీలు కార్ జర్నీలు కూడా చేయట్లేదు కదా, షాప్ పెట్టిన తర్వాత బిజీ బతికి అయిపోయింది కదా. ఇంకా వచ్చిన వెంటనే కొంచెం ఫుడ్ తినేసి పదకొండున్నర వరకు హర్షితో అలా అలా వచ్చిన వాళ్ళందరితో పలకరించి ఇక్కడ వాళ్ళతో పలకరించి హర్షితో ఆడుకుని పడుకున్నాం అనమాట.
నీ హ్యాండ్ బ్యాగ్ అది
పడుకున్న తర్వాత పొద్దున లేచి టిఫిన్ చేసాం, ఇప్పుడు భోజనం చేసాం.
రెడీ తగిలించేసుకో.
మా జాయ్ గాడు హారిక కూడా రెడీ. ఇంకా భోజనం చేసి ఇప్పుడైతే నెక్స్ట్ డే అయితే బయలుదేరిపోతాం. ఈరోజు శుక్రవారం అనమాట అండి. ఇప్పుడు టైం వచ్చేసి
నాలుగు.
పాలు తక్కువ నాలుగు. సో మా రాజేశ్వర్ అయితే రెడీ, జాయ్ గాడు రెడీ, ఓకే రెడీ.
నువ్వు అన్న టయానికి ఇంకా పది నిమిషాలు ముందే బయలుదేరాం, మేము మూడున్నరకే బయలుదేరాం.
నాన్నగారిని పట్టుకుని ప్రేమగా వెళ్ళొస్తాను డాడీ అని అన్నారు. అమ్మో అదే
దానికి ఓపిక లేదు.
ఏ, అలా అంటది.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్,
నడు.
అది అది కూడా నేను అనుకుంటాను.
సలమ్మా సలమ్మా అమ్మ సలమ్మా సొల్లపోతాం అమ్మ, అమ్మ సొల్లపోతాం అమ్మ. అమ్మా వెళ్తున్నానే,
వెళ్ళొస్తానా?
అవును, నిన్న పులిహార అన్ని తెచ్చుకున్నారు చూసారా?
మీ మనవరాలు వెళ్ళిపోమంటుంది, మీ మనవరాలు వెళ్ళిపోమంటుంది అన్నది, అదే
పులిహార అవి చూశాను నేను.
నీకు చెక్కలు మాత్రం తెచ్చేసి ఇచ్చేసా.
అంటుంది.
వెళ్ళొస్తానా?
ఏ
చాలా ఘాటుగా ఉందండి.
బాగానే బాగానే.
ఆహా, ఎవరికైనా ఇచ్చేసేయి.
బుజ్జి బాయ్
అరిచి హ్యాండ్ బ్యాగ్ కట్టుకో.
బాయ్.
అమ్మగారు నీతో నోట్లు.
ఏమైంది దర్శి నీకు? వాంతయింది ఎందుకు?
కడుపులో తిప్పుతుంది, కడుపు నొప్పి.
బిర్యానీ తినడం.
డ్యాన్స్ చేస్తానని చెప్పి
బిర్యానీలు బిర్యానీ ఏదా అక్క?
విజయవాడ ఎప్పుడు వచ్చినా నాలుగైదు రోజులు ఉండి వెళ్ళడం తెలుసు, కానీ ఇలాగ
ఫోన్లు ఇందులోనే ఉన్నాయి.
ఇవన్నీ మనే ఎదరా
వచ్చి నెక్స్ట్ డే బయలుదేరడం అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటానండి. ఎందుకంటే పరిస్థితులు అలా పగబట్టేసాయి అనమాట. సర్లే దసరాకు వచ్చినప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకోకుండా వెళ్ళాం, అమ్మవారు మా మీద ఏమైనా కోపమించారేమో అని అనుకుని మా అక్క అన్నదని మొత్తం మీద అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాం. అలాగే ఈ మధ్యకాలంలో వెంకటేశ్వర స్వామిని కూడా ఖాళీ లేదు ఖాళీ లేదు ఖాళీ లేదు అనుకుంటా సోమవారం కూడా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా అందుకే సోమవారం కూడా వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చాం అనమాట. చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏటా ఎలా ఉంటుందో ఏంటో. మామూలుగా అయితే మాత్రం అనుక్షణం గనగన దినదిన గండం కింద ఉంటుంది అనమాట మా బతుకులో ప్రస్తుతానికైతేనే. ఎందుకు కాలం కాటేసినట్టు ఉందన్నమాట.
మళ్ళీ అన్నయ్య గారు పడుకోవాలి.
Bye mummy.
Harshita bye.
Mummy bye.
బాబాయ్ bye bye.
Okay bye bye bye.
Bye bye.
వెళ్ళొస్తామండి.
జాగ్రత్త, నిద్రపోకుండా చూడండి.
సోడా కొనిస్తానని మర్చిపోయావు. డ్రింక్ ఉంది కదా,
వీడియో ఆన్ చేసినట్టు.
బకెట్ బిర్యానీ ఇవనా?
Bucket biryani
bucket biryani, bucket biryani bucket ఉంది కానీ అందులో బిర్యానీ లేదు అంతే.
రొట్టె ముక్క
అంటే రొట్టె ముక్కలు ఎందుకు వేసారు నాకు అర్థం కాలేదు.
ఆకలేస్తే తినడానికి.
ఏ ఇప్పుడుకే తిన్నావా?
ఏంటి పిండి ఉందా? పిండి ఉంది, ఎందుకు ఎవరు వండుకుంటారో ఫ్రిడ్జ్లోని.
మా ఆడపడుచుని తీసుకొచ్చేస్తున్నాం.
కొంచెం జీలకర్ర వేసి వేసేసాను. ఎవరు తింటారా అని అంటావు, అక్కడికి వెళ్ళాక అందరికి ఆకలేస్తాయి.
మా ఆడపడుచుని తీసుకొస్తే తోకొచ్చేసింది.
బుర్ర ముక్క తోక అది
వెనకాల మూడు ఫ్యామిలీలు, మూడు తరాలు.
మూడు దారాలోనే
అవునా, బుర్రకాయ బొక్క వస్తుంది.
పొట్ట ముక్క అది
మా అమ్మకి బా మా అమ్మకి బాగానే అవుతాక
కాదు, బుర్రకి పొట్ట ముక్క ఇది
బుర్రకు పొట్ట మొక్క అంట.
గడ్డం.
వాసింది.
కానీ ఆ రోజు అల్లిపోయింది అమ్మమ్మ ఫేస్ చూసుకొని ఏడిసేసింది. ఇలా అయిపోయింది ఏంటి నా మొఖం అనిపించేసింది.
ముఖం చూసుకుని ఏడు చేసింది. ఏడు ఎందుకు ఏడు చేశానంటే తమ్ముడిని గాజులు వేసుకున్నావు, గాజులు ఏమిటి
ఏమన్నా పెళ్లి చూపులు వెళ్తున్నావు?
ఎవరి పెళ్ళి?
రెండు సూపులు కాదు, రేపు రేపు ఫంక్షను, ఆదివారం మేకపోతే ఫంక్షను.
మేక మేకపోతుకి చేస్తారండి ఫంక్షన్.
మేకపోతే కాదు, మేకపోతే నేస్తున్నారు ఒక ఏటికి వేసి పడిలాగా.
చేస్తున్నారా?
ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్కి వస్తున్నారు మా అమ్మాయి గారు, మా మనవరాలు గారు.
హర్షి హర్షి గారు డల్ అయిపోయారు.
కొంచెం నీరసంగా ఉంది కానీ కడుపు నొప్పి వస్తుంది కానీ మాకు భయం వేస్తుంది.
సీరియస్గా డ్రైవింగ్.
ఏమేం చేసింది వారం రోజుల ముందు నాకు హర్షి జ్ఞాపకం వచ్చేస్తుంది.
ఫోన్ చేసింది నాకు.
అదే చాలా చిత్రం ఇప్పుడు ఏటో బాబా అని మావాడు అంటాడు.
మొత్తమా?
ఇదే మందు బాటిల్ ఏంటి, డ్రింక్ బాటిల్ ఐదుగురు ఐదు కుక్కలు వేసుకుంటే
అవును.
అంతే,
మారేయచ్చు.
ఆ డైలాగ్ మాత్రం మారదు అంతే.
అదే బుజ్జి బుజ్జి ఎలా కొట్టాలి పది మాటలు
ఐదు
ఎలా కట్టాలి హర్షి?
ఎలా కొట్టాలి చెప్పు.
ఏమ్మా ఎవరు చూపించారంటే పెద్దబాబు గారిని చూపించారు ఏంటమ్మా?
తింటారా తింటారా?
ఒరేయ్.
పైన కుట్టు కింద కుట్టు.
ఏమన్నా
ఎలాగ ఎలాగా
పైన ముందు పైన బాటిల్ బాటిల్
ఎలాగమ్మా,
బాబాయ్
అమ్మా చెప్పింది.
ఎలాగా ఎలాగా? ఆహా ఆహా, అయ్యో బాబాయ్,
బాబాయ్.
వచ్చింది హుషారు.
వచ్చింది ఊపు హర్షికి.
ఓ పాట పాట పాడాము.
ఊరు దాటేసాం కదా, మళ్ళీ
ఊరు దాటాక హర్షికి ఊపు వస్తుంది అనమాట.
ఒక పాట
ఓ పాట పాడతా అలాగే
ఒక మాట ఒక మాట.
జనవరిలో మనకు వెనక్కి వెళ్ళిపోతాను భయం.
పాడు.
భోగి మంట పొయ్యిలో కర్ర ఇచ్చినాము పుణ్యం ఇవ్వలేని పాపం. భోగి కలకడి జిమ్ జాంపు కడి అల్లుడు ఎందుకు వచ్చాడు, అకలక్కడికి వచ్చాడు, కూతురు ఎందుకు వచ్చింది, కంపు ముందుకు వచ్చింది, అదిగదిగో అల్లికాయ అందుకోర గల్లికాయ.
అదే
ఏంట్లేదు అది.
మిడిల్ క్లాస్ మాది.
ఫిల్మ్ ఎమోజీ.
మీ స్కూల్లో చదువుకునే ఏం చెప్పమ్మా చూద్దాం. నేను చెప్పు ఏది బాగా చెప్పు వాళ్ళు చెప్తాం.
కనకపు సింహాసమున శనకమున కూర్చుండబెట్టి శివలగ్నమున ధనరగ పట్టము గట్టిన వెనకటి గుణమేల మానవుడిరా సుమతి.
బాగా గట్టిగా చెప్పు.
అమ్మ బాబాయ్,
దాని మీనింగ్ చెప్పు హర్షి.
బామ్మ, బంగారంతో చేసిన సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినా దాని బుద్ధి పోనిచ్చుకోదు.
ఆ ఒకటి అడగను.
పోనిచ్చుకోదు.
అలాగే ఎంత చెడ్డవాడికైనా మంచి పదవిని ఇచ్చినా వాడు ఆ చెడ్డ పదవిని వదులుకోలేడు. Thank you.
అమ్మ బాబాయ్, thank you.
బాబాయ్,
Thank you for this giving opportunity.
అమ్మ బాబాయ్, ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఒక ఐదు వందలు చేతిలో పెట్టు.
అబ్బో,
వంద బాటిల్ ఎట్టేస్తుంది రింగు బాటిల్.
ఆపర్చునిటీ ఇచ్చినందుకు చేసి.
మంచి పాట పాడే.
అప్పుడు మా అత్తగారు ఏమంటది, ఫోన్లో ఎత్తే ఇచ్చావు కానీ ఒక కుక్కడు తాగేసి మళ్ళీ ఇచ్చాను, మిగతా మూడు కుక్కర్లు మిగతా ముగ్గురు తాగేస్తే అయిపోయింది, బాటిల్ పడేస్తుంది.
నేను మా ఫ్యామిలీ గురించి చెప్తా, ఇంగ్లీష్లో చెప్తా.
చెప్పు, మంచి పాట పాడే. మంచి పాటలు వదిలేలే. పాడు.
Good morning to all. My name is Harshita.
A good morning కాదు, good evening.
After evening.
Good evening to all. My name is Harshita. I am studying in fifth class. My school name is Sri Sarada Vidyalaya English Medium School. My mother name is Bhavani. She is homemaker. My father name is Raju. She he is a scrap worker. My mother my mother name my mother and my father helps in my studies.
జోగారా
They are clarify in my doubts. They clear explanation to me. Thank you.
అమ్మ బాబాయ్,
జోగారానా తాతనే
జోగర్ గారు తాతనట.
తర్వాత అమ్మమ్మనే.
తాతన అనలేదే. మీ మదరు మీ ఫాదర్ గురించి చెప్పావు.
అమ్మా నాన్న అన్న చెప్పింది.
చెప్తాను చెప్తానే.
అలా కాదు, మీ మదరు మీ ఫాదర్ గురించి చెప్పావు, నీ గురించి చెప్పావు. కొంచెం నన్ను వదిలేసామే.
జాయ్ గారు కూడా పెద్దగా
అమ్మా నాన్న
కొంచెం తాగి
తాగడానికి తిన్నాను కూడా పది వేసుకుంటున్నారు నేను.
కొట్టు కొరికి ఈ లస్సీ నువ్వు తాగే, కొంచెం తాగేసి ఇది లాగే తీసి తాగే. నేను తీపి కదా.
రౌండ్ నెంబర్ వన్, round number one butter milk.
అది బట్టి ఎందుకు వేస్తారు?
Devaraju
Journey చేసేవాళ్ళు ఎలా ఉంటారు, డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎలా లూజ్ లూజ్ బట్టలు వేసుకున్నాం అనుకోండి, కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
ఇక మీ బావగారు నీకు తెచ్చారు లస్సీ.
అమ్మ ఇప్పుడు మటన్ మీకు తాగాడు,
బటర్ మిల్క్ తాగి లస్సీ తాగమంటావా?
తాగుతున్నాడా?
ఇక తాగుతున్నాడు.
అది వదిలేయ్.
అది అది వదిలేయంట.
అది నాకు ఇచ్చేయి. ఇది తాకు కొట్టిన చల్లగా డ్రైవింగ్ చేస్తున్నా కొట్టు డ్రైవర్ డ్రైవర్ గారు ఇది తాగండి డ్రైవర్ గారు.
అయిపోయింది అయిపోయింది. మూతెట్టే ఇంకా
బాత్రూంలో
అయిపోయిందా? డ్రైవర్ గారికి ఎంత
అమ్మ పచ్చమ్మ
ఇచ్చి మెల్ల తాడిచ్చి
ఇది తాగారా?
తాగప్పుడే వద్దు.
కేక్ కట్నా? చాక్లెట్ జాకెట్నా? నేను ఉన్నాయి.
మళ్ళీ అవి కూడా రిటర్న్ వచ్చేస్తున్నాయి కూడా.
మా అక్క పెళ్లి చేసిన తర్వాత మా అక్కను సింగిల్గా మాతో రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట అండి. అది కూడా ఏంటంటే బావగారికి అక్కడ అర్జెంట్ వర్క్ ఉంది, అందువల్ల మేము ఎలాగ వచ్చాం కదా, మళ్ళీ ఫంక్షన్స్కి రేపు ఎలాగ రావాలి కదా, సో అందుకని చెప్పేసి మాతో అయితే పంపిస్తున్నారనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని ఫంక్షన్లు ఫంక్షన్లు ఇంకా చాలా వర్క్స్ అయితే పెండింగ్ ఉండిపోయినాయండి. చాలా పనులు ఉన్నాయి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆ పనులు చేసుకుంటూ ఈ ఫంక్షన్లకు అటెండ్ అవుతూ అబ్బో గ్యాప్ ఉండదు, ఖాళీ ఉండదు. ఈ రోడ్డు మీద ఇలాగ విమానంలో మేఘాల దూసిపోతున్నట్టు ఉంటుందండి, అంత బాగుంటుంది. ఎక్కడ వరకునే? రాజానగరం వరకునే. రాజానగరం నుంచి కాకినాడ మీరు చూసారు కదా ముందు వీడియోలోని, జంపింగ్ జపాంగే ఉయ్యాల జంపాలే.
జై హింద్.
దేవరాజు
ఎందుకంటే అశోకులు వేసాను
రెండు
ఇంక రా విజయవాడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తా వెళ్తా మన ఇంటి దగ్గర స్టాక్ అయితే అయిపోయింది రేగి వడియాలు. సో ఇంకా మీరు ఇచ్చింది రెడీ అయిందండి, రెండు బాక్సులు అయితే రెడీ అయిపోయి ఒకవేళ తీసుకెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. సో ఇంకా సరే అండి అయితే రోడ్డు మీద తీసుకొచ్చాను, హైవే మీదకి నేను బయలుదేరానని చెప్పేసి రేగి వడియాలు రెండు బాక్సులు అయితే వచ్చాయనమాట అండి. ఎవరికైనా కావాలితే త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే రెండు బాక్సులు వచ్చాయి, ఈ మళ్ళీ వెంటనే ఎగిరిపోతాయి. ఎందుకంటే మామూలుగా వాళ్ళు తయారు చేసి అయితే ఎన్ని కావాలో అన్ని ఇస్తారండి, మనం బెల్లం ఇచ్చి తయారు చేసేది మాత్రమే మనం అమ్ముతాం కాబట్టి అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. రేగుడియాలు మీరు చిన్నతనంలో తిన్న రేగుడియాలు ఏ రుచి అయితే ఉన్నాయో ఇప్పుడు అదే రుచి అయితే వస్తుంది అనమాట. సో రెండు బాక్సులు వచ్చాయి కాబట్టి వీలైనంత త్వరగా మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. రేగుడియాలే కాదండి, ఇంకా స్నాక్స్ చాలా రకాలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసుకోవాలి, ఏమేమి ఉండాలో తెలుసుకోవాలంటే కనిపిస్తున్న నెంబర్కే WhatsApp లో నేను మెసేజ్ పెడితే మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. మీరు ఏ కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా వచ్చిన రేగుడియాలు వెంటనే బుక్ చేసుకోండి.
లేదు ఇలా బుజ్జమ్మ కాడకాడెట్టే బట్టలే కదా అయ్యి, ఏముండవు.
తెచ్చామను.
రెండు బ్యాగులు పట్టుకొచ్చాయి.
దీంట్లో పోయి ఏం లేవు కదా,
ఏమీ లే, నా దగ్గరే ఉన్నా.
ఏ నీ హ్యాండ్ బ్యాగ్ గాజులు. Okay okay.
నిలబెడేద్దాం. తీసేయండి, పర్లేదు, లోపలికి వేసేయండి.
లోపల వేసండి.
ఉమ్.
హర్షి ఏంటో మొహం.
నీకు కాపాడాలి కదా. ఏయ్ అలా పెట్టేయి,
కాళ్ళ పెట్టి
నిలబెట్టండి అలాగా.
అలా పెట్టేయమ్మా. నీకు అన్న అడ్డు
ఎక్కడి వరకు వచ్చాం పిన్ని?
దేవరపల్లి
పెట్టు.
ఇంకా ఎంతసేపు ఉంటుంది?
మేము వచ్చేసాం
ఇంకా ఇక్కడ నుంచి ఒక గంట ఉంటుంది, అక్కడి నుంచి రెండు గంటలు ఉంటుంది.
అంతేనా?
ఇక్కడ నుంచి ఏముండదు రాజమండ్రి దగ్గర నుంచి ఏముంది దేవరపల్లి నల్లజర్ల.
ఇక్కడ నుంచి మా
ఒక గంట అనుకుంటున్నావు కానీ ఇక్కడ రోడ్డు బాగోక ఇక్కడ రెండు గంటలు పడుతుంది.
ఏరి వీళ్ళిద్దరేరి
అదే అంటున్నా, ఇక్కడ నుంచి రాజమండ్రి ఒక అరగంట గట్టిగా ఒక అరగంట ఉంటుంది. చెప్తాను
నా టాయిలెట్.
ఇలా ఎలా పెడతాడు అక్కడ పెట్టేసుకొచ్చావు అంటున్నాడు. అక్కడ పెడతాడే.
ఏంటి
ఇది
చూసారా పులిహోర చేయట్లేదు
ఉన్నాయి ఇగో. మరి అడగండి, మీరు అడుగుతుంటే నేను పిల్లలతో బేరం ఆడుతున్నారు.
అది
నువ్వు మాకు ఎవడమే కాదు.
చూడు, టేస్ట్ ఎలా ఉన్నాయో.
ఏ
పట్టుకో
ఏదా ట్రేదే?
తమ్ముడికే.
అవును.
తీపి
అక్కడ ఎట్టారు అదరా.
ఆహా ఓకే. ఏంటిది ఇప్పుడేందన్నమ్మా? నేను బాగానే సరిపోయిందా?
సరిపోయింది.
ఆ దాని మీద పెట్టేసిన మీకు ఎట్లా ఉంది దాని ఏంటి?
ఇదిగో ఎలా పెడతావు అక్కడ?
అది అమ్మా
ఊరికాయా
అన్ని తీసేస్తున్నావు ఎందుకు
ఇది చాలే,
అదే.
చాలు ఇద్దరు
ఇదిగో ఇదిగో ఇదిగో
లేక ఇప్పుడేమవదు. ఇప్పుడు అసలు అసలు టాయిలెట్
ఇదిగోరా,
నీకేం చూపిస్తలేదు, వీడియోలో చూపిస్తున్నది అది.
వస్తుంది.
అదే ఇదిగో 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 ఇది ఇష్టం కదరా.
నువ్వు ఇచ్చినట్టు ఏంటో చూపించినట్టే ఉంది.
ఇస్తాను ఆగు, నేను టాయ్ పోసుకుని వస్తాను.
పులిహోర ఏమన్నా?
మరి? ఎందుకు హ్యాండ్ బ్రేక్ తీస్తా?
ఇదిగో పులిహోర.
ఇంకా అక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఆగకుండా స్లోగా జాగ్రత్తగా ఇంటికైతే తీసుకొచ్చానండి. ఎందుకంటే ఆ రోడ్లో తొందరపడితే పని అవుతుందన్నమాట. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఆగి ఆగి రాగలనమాట అండి. సో ఇంకా ఫైనల్గా అయితే కాకినాడ మన ఫ్లాట్కి అయితే చేరుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత వీడియోస్ మాత్రం అస్సలు మిస్ కావకండి, ఎందుకంటే కొత్త కొత్త వ్లాగ్స్ ఫంక్షన్స్ ఉన్నాయి.
ఏ లేకపోతే కాసేపు నోటవా?
అప్పుడే ఎందుకు పోనిచ్చేసేవాడ్డ?
నువ్వు ఎక్కడ పిత్తేస్తావు
చివరిలో రావచ్చు, అలా కాదు పూర్తిగా అలా అక్కడికి వచ్చేవాళ్ళం చివరిలో వస్తున్నాం అనుకుంటున్నాం.
ఏంటి
ఇంటికి
ఏంటి?
ఇంటికి పూర్తిగా వేరే చోటకి వచ్చేవాళ్ళం కదా, డైరెక్ట్ ఎండింగ్లో బాగా పెట్టేస్తున్నారు.
చూడు, నువ్వు లేకుండా నువ్వు
కాకినాడ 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 దిగాల.
తాడు తెచ్చుకో.
ఇంకో ఇదిగో ఇదిగో
దా దా.
ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, పొట్టి ఇలా రా నువ్వు రా.
జాగ్రత్త, ఇచ్చేయచ్చు కదా బుజ్జి. ఎలా ఉందండి ఇల్లు?
ఇల్లు బాగానే ఉంది.
ఇల్లు బాగుంది. అర్షి ఇల్లు ఎలా ఉంది అర్షి?
నాకు ఎక్కడ ఏ రూమ్ కూడా అర్థం కాదు.
ఎక్కడ ఏ రూమ్ కూడా అర్థం కావట్లేదు.
నిన్న ఈరోజు ఇంకా అలా జర్నీలో టైర్డ్ అయిపోయాం కదండి. ఇంక వచ్చిన వెంటనే టిఫిన్లు చేసేసి, అదే బయటికి వెళ్ళి టిఫిన్లు తెచ్చాను, తినేసి అయితే పడుకున్నాం అనమాట. రేపు మళ్ళా ఫంక్షన్ ఉంది కదా, సో రేపు ఫంక్షన్కి అయితే రెడీ అవ్వాలి. సో రేపు వచ్చే వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా ఆ ఫంక్షన్ ఏంటో తెలుసుకుందరు.